హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఒక 2-3 డేస్ లైవ్స్ అయితే ఉండవండి, వీడియోసే కంటిన్యూ చేస్తాను. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో దాదాపు 150 శారీస్ వరకు అయితే ఫాస్ట్గా చూపించేస్తాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ఫుల్ శారీస్ అండి, ఓకేనా? కట్ పీసెస్ కూడా ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే only saris, georgette saris, fancy saris ఇవన్నీ వీడియోలో ఫాస్ట్గా చూపిస్తాను. వీడియో లెంతే ఉంటుంది, ఎందుకంటే 150 శారీస్ చూపిస్తాను కాబట్టి, ఓకేనా? కాటన్ కూడా దీంట్లో చూపిస్తానండి, అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవైతే డైలీ వేర్ జార్జెట్ శారీస్ అండి. ఈ బండిల్కి వచ్చేసి 4 శారీస్ వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో క్లాత్ ఇదంతా, ఓకేనా? దీంట్లో నేను మీకు ఇప్పుడు ఒక 1 శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, జస్ట్ మోడల్ కోసం. దీంట్లో 1 శారీ అయితే చూపిస్తున్నాను. క్లాత్ వైజ్, డిజైన్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 4 కలర్స్ ఏనండి దీంట్లో వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి, ఓకేనా? ఇదిగోండి చాలా బాగుంది శారీ అయితే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద అయితే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, బుకింగ్ నెంబర్, దానికైతే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇవైతే 4 శారీస్ వచ్చినాయండి బండిల్కి వచ్చేసి. కాస్ట్ కూడా ఓన్లీ 340 రూపీస్ అండి, 340 రూపీస్. మీరు ఎన్ని శారీస్ అయినా బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి, ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఈ 4 శారీస్ అయితే ఈ మోడల్లో అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? ఏది కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ కలర్ నచ్చలేదు ఇవన్నీ ఏం లేదండి. ప్రతి ఒక్కళ్ళు శారీస్ అయితే ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోవాలి, ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఏదైనా డ్యామేజ్, పెద్ద హోల్ లాంటిది చినగటం కానీ ఏదైనా డ్యామేజ్ అనేది ఉంటే అది ఓపెనింగ్ వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా ఉండాలండి, అప్పుడు మాత్రమే ఎక్స్చేంజ్ చేస్తాను, ఓకేనా? ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, ఓకేనా? ఇవి వచ్చి ఇందాక చూపించిన 340 అండి, ఓకేనా? ఓన్లీ 340 రూపీస్. ఇవి వచ్చేసి 350 రూపీస్ అండి. కలర్స్ కానీ చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తా. ఇవి 7 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 1 2 3 4 5 6 ఉన్నాయండి, ఓకేనా? 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 1 శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇలా చెక్స్ టైప్లో కూడా వచ్చింది. క్లాత్ దగ్గరకు కూడా చూపిస్తున్నా, చూసుకోండి. చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్కి కూడా వేర్ చేయొచ్చు. ఇందాక ఇది రన్నింగ్ పళ్ళు వచ్చినట్టుందండి, ఓకేనా? ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజు పళ్ళు. ఓకేనా? చాలా బాగుంది చూడండి శారీ. ఓన్లీ 6 కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇలా అంటే మీకు తెలుస్తుంది కదా. 350 రూపీస్ అండి. ఈ సిల్క్ శారీస్లో మీరు ఏవైనా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? మినిమం 5 శారీస్ వరకు కూడా షిప్పింగ్ అనేది 50 ఉంటుంది. ఇందాకది వచ్చేసి 340 అండి. ఇది వచ్చేసి 360 రూపీస్. ఓకేనా? 360 రూపీస్ ఇది వచ్చేసి. ఇవి వచ్చేసి 340 రూపీస్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఈ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి షిఫాన్ శారీస్ అండి. ఇదిగోండి షిఫాన్ శారీస్ కలర్స్ చూపిస్తున్నాను. బ్లౌజు ఉంటుంది, శారీ లెంత్ ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ ఫుల్ శారీసేనండి, కట్ శారీస్ ఏం లేవు. ఇవి మనకి 8 కలర్స్ వచ్చినాయి అండి. ఇంకోండి 8 కలర్స్ వచ్చినాయి. ఓకేనా? Pink, blue, skin colour, green colour, brick colour, sky blue colour, gold colour. ఓకేనా? ఈ 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఇవి వచ్చేసి 270 రూపీస్ అండి. ఓకేనా? Only 270 rupees only. Shipping అనేది మీరు ఎన్ని 5 శారీస్ వరకు అండి ఓన్లీ 50 రూపీస్ అండి. 5 శారీస్ కూడా షిప్పింగ్ అనేది ఓన్లీ 50 రూపీసే. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 360 అండి. ఇవన్నీ జార్జెట్టేనండి. ఓకేనా? విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇది ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ అయితే చూసుకోండి. అన్నీ చూపించడానికి టైం లేదు, లైవ్ అయితే చూపించేదాన్ని, జస్ట్ వీడియోలో మళ్ళీ లెంత్ అయిపోతుంది అనేసి. ఇదిగోండి 30 మినిట్స్ వరకు తీస్తానండి వీడియో. ఎన్ని శారీస్ చూపించగలను, 150 చూపించగలిగితే చూపిస్తాను. ఓకేనా? ఇది ఒక మోడల్ చూపిస్తాను, బ్లౌజు పళ్ళు ఎలా వచ్చిందో. కలర్స్ మాత్రం డిజైన్స్ మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఇవి కూడా మనకి 360 అండి. క్లాత్ మాత్రం ఎంత స్మూత్గా ఉందో చూడండి అసలు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది ఫస్ట్ చూపించిన వాటికి రెండింటికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చింది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చేసింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఓకేనా? ఇవి కూడా 360 అండి, 360 రూపీస్. ఓకేనా? దీంట్లో కలర్స్ ఇవ్వండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది క్లాత్ వైజ్ అయితే. మంచి ఫ్యాన్సీ అండి, డోలా ఫ్యాన్సీ శారీస్. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎలా వస్తుందో ఒక శారీ కలర్ చూపిస్తాను ఫస్ట్, తర్వాత శారీ ప్యాటర్న్ అనేది చూపిస్తాను. ఇదిగోండి 630 కట్ వస్తుందండి. సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. ఇదిగోండి ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మోడల్ ఎలా వచ్చిందో. ఇదిగోండి సేమ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి. ఇదిగోండి మంచి రిచ్ లుక్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? మనకి మంచి కింద చూడండి పోచంపల్లి డిజైన్లా వచ్చింది. ఇది పైన అంచు, కింద వచ్చేసి అలా వచ్చింది కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి కింద పళ్ళు పార్ట్. ఓకేనా? ఇది వచ్చేసి ఓన్లీ 599 అండి, ఓన్లీ 599. ఓకేనా? 599. సిల్క్ శారీస్లో మీరు ఎన్నైనా తీసుకోండి. సిల్క్ శారీస్లో షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇప్పుడు చూపించే ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, ఇవి ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఏవైనా 5 కాదండి. ఓకేనా? దాంట్లో 2 శారీస్ తీసుకుంటా అన్న షిప్పింగ్ 50 పడుతుంది. దీంట్లో ఒక 2-3 శారీస్ తీసుకుంటా అన్న షిప్పింగ్ 50 పడుతుంది. ఓకేనా? ఎందుకంటే నేను షిప్పింగ్ నాకు ఒక్కొక్క శారీకి వచ్చేసి 42 రూపీస్ పడుతుంది. ఓకేనా? అందుకే నేను చెప్తున్నాను, మినిమం 2-3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది ఒకే మోడల్లో. ఇది కొంచెం చాలా బాగుంది చూడండి, సేమ్ ఇలా వస్తుంది. ఇలా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుందండి. ఓన్లీ 599, 599 అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 4 అండి, 4 కలర్సే అవైలబుల్. ఇది వచ్చేసి శారీ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి కింద బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి dark bottle green colour, pink sari అండి. ఓకేనా? ఇదిగోండి రామా బ్లూ, మంచి డార్క్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఈ పిక్లో విధంగానే వస్తుంది. 599 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది చూడండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అయితే వచ్చినాయండి. మంచి ఫ్యాన్సీ శారీస్.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఇవి తీసుకునే వాళ్ళు ఇదిగోండి ఇలా ఉంది, చూసుకొని తీసుకోండి, ఓకేనా? ఇది మీకు పోతుంది అని డౌట్ ఏమొద్దండి, ఒక 10 టైమ్స్ వాష్ వరకు ఉంటుంది, ఓకేనా? మీరు జాగ్రత్తగా బ్రష్ పెట్టకుండా చేస్తే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది చూడండి, అలా ఎంత బాగుందో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి, ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓన్లీ 350 రూపీస్ అండి ఇవి, ఓన్లీ 350. దీంట్లో కలర్స్ చూపిస్తాను, మోడల్ చూపించాను కదా, దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ పేస్టల్ కలర్స్ వచ్చినాయండి. చూడండి ఎంత బాగుందో, కింద బోర్డర్ లాగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే పిక్స్ పెట్టండి, ఓకేనా? అందరూ పెట్టేసి జస్ట్ ఎంక్వైరీస్ కోసం అయితే ఎవ్వరూ పెట్టొద్దు. ఇదిగోండి ఈ కలర్స్ అయితే అవైలబుల్ అండి ఈ ప్యాటర్న్లో అయితే. Only 350 rupees only, 350 only అండి, ఓకేనా? నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో అసలు. ప్యాటర్న్కి ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేస్తున్నానండి, ఓకేనా? ఇదిగోండి అసలు బ్లౌజ్ మాత్రం హైలైట్ ఇందులో. ఇదిగోండి ఓకేనా? ఇదిగోండి పళ్ళు పార్ట్, ఓకేనా? ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో అన్ని శారీస్ దగ్గర దగ్గర 20 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? 20 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా నేను మంచి ఆఫర్ ప్రైస్లో మీకు, అసలు స్టార్టింగే శారీస్ వచ్చింది నిన్నండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవి కూడా నేను మీకు 350 రూపీస్లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? మీరు ఎనీ మోడల్ దేంట్లో అయినా ఎన్ని శారీస్ అయినా బుక్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఈ ప్యాటర్న్లో 20 శారీస్ ఉంటే ఎన్ని చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 అండి. అదొక శారీ ఇదొక శారీ బుక్ చేసుకుంటే మాత్రం షిప్పింగ్కి ఎక్స్ట్రా 20 20 అయితే పే చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఒక్కొక్క శారీకి 40 పైన ఎన్ని శారీస్ అయితే అన్ని 20 పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను.
మన కింద బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? అసలు కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ ఓపెన్ చేసినా మళ్ళీ శారీస్ కొత్త లుక్ అయితే రాదు. సో మీకు ఎవరికైనా నిజంగా కావాలి అనుకుంటే 1 or 2 saris అయితే పిక్స్ పెడతానండి కావాలి అనుకుంటే. ఇదిగోండి అసలు కలర్ కాంబినేషన్స్ శారీస్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. కింద మనకి బోర్డర్ కలరే వస్తుంది. ఓకేనా? 2 2 ఉన్నాయండి. 10 శారీస్ 2 2 ఉన్నాయి, 20 ఉన్నాయి. ఓకేనా? ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో అండి. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేపిస్తాను. ఫస్ట్ అయితే కలర్ చూపిస్తాను. మన కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? అసలు మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు అన్నీ 350 300లోనే ఉన్నాయండి శారీస్ అన్నీ. ఓకేనా? దీంట్లో ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఒక మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో శారీ అనేది. ఓకేనా? ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కాస్ట్ వచ్చేసి 390 అండి. మీరు ఒకే ప్యాటర్న్ కాకుండా అన్నిట్లో 1 1 శారీ బుక్ చేసుకుంటాను అంటే షిప్పింగ్ వచ్చేసి ఒక్క శారీకి 40 పే చేసేసి మిగతా ఎన్ని శారీస్ బుక్ చేసుకుంటే అన్ని 20 పే చేసేయండి, సరిపోయింది. ఓకేనా? అర్థమైంది కదా క్లారిటీగా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ పార్ట్. అసలు మంచి లుక్ ఉందండి శారీ మాత్రం.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రతి శారీ కూడా ఇంతే వస్తుంది. ఇవి ఓన్లీ మనకి 5 శారీసే ఉన్నట్టున్నాయండి. ఓకేనా? ఓన్లీ 390 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ అండి. ఓకేనా? ఇది bottle green and yellow colour, navy blue. ఇది సేమ్ మీకు లైవ్లో వీడియోలో కనిపించే కలరేనండి. ఇది వచ్చేసి dark pink and navy blue colour. ఓకేనా? ఈ 5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 390 rupees only. Next వచ్చేసి మంచి డోలా ఫ్యాన్సీ అండి. ఈ శారీస్ వచ్చేసి మనకి 8 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? దీంట్లో ఏంటంటే శారీ మోడల్ మొత్తం ఒకటే, కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ బోర్డర్తో ఇలా అయితే వస్తుందండి. ఇదిగోండి, ఒక్కటి ఇక్కడే చూపిస్తున్నాను. సేమ్ ఇలా బోర్డర్ కలర్ ఏది ఉందో బ్లౌజ్ ఇలా వస్తుంది డాట్స్తో అయితే. దీంట్లో ఓన్లీ బోర్డర్స్ మారుతాయండి అంతే. ఓకేనా? శారీస్ బోర్డర్స్ అనేది మారుతాయి. ఇదిగోండి, ఇది డార్క్ స్కై బ్లూ, మనకి ఇంకా బోర్డర్ ఏది వస్తుందో అలానే వస్తుంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. ఓకేనా? ఇలా డిజైన్ కూడా కింద బోర్డర్ కలర్తో డిజైన్ అనేది వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇది మెరూన్ కలర్. ఓకేనా? ఇది మెరూన్ కలర్. 8 పీసెస్ అయితే అవైలబుల్ అండి. ఇది మెంతి ఎల్లో కలర్ అండి. ఓకేనా? మీకు కనిపిస్తుంది కదా పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 అండి. 399 ఓన్లీ. 399. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. 399 ఓన్లీ. ఓకేనా? 399 ఓన్లీ అండి. ఓకేనా? 399 ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇదిగోండి, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. అసలు వేర్ చేసినా కానీ వేర్ చేసినట్టే ఉండదు. మంచి లైట్ వెయిట్ డిజిటల్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేసి చూపిస్తా. దీంట్లో మనకి కలర్స్ ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. ఇది మీకు వీడియోలో కనిపించే కన్నా కొద్దిగా డార్క్ కలరే ఉంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ అనేది ప్లెయినే వస్తుందండి. ఓకేనా? బ్లౌజ్ అనేది మనకి ప్లెయినే వస్తుంది. చాలా బాగుంది శారీ క్లాత్ మాత్రం. నెక్స్ట్ కలర్ ఓన్లీ 450 అండి ఇవి. Bottle green colour, dark pink colour, Rama blue colour. ఓకేనా? Only 5 saris available, 450 rupees only. 450 rupees only అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఇదిగోండి, ఇది ఇలా ఇలా అన్నా కానీ మనకి ఏం రావట్లేదు. ఓకే కదా? ఒక ఏదైనా మనం జాగ్రత్తగా యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. ఒక 10 వాషెస్ వరకు అయితే ఉంటుంది. ఇది చూడండి, ఫ్లవర్ చుట్టూ కూడా ఇలా గోల్డ్ గ్లిటర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. 450 rupees only. 5 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 499 కాటన్ శారీస్ కూడా చూపిస్తానండి. ఓకేనా? సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో అలానే కొన్నే ఉన్నాయండి, అందుకని ఫాస్ట్గా చూపిస్తాను. 499 అండి. ఓకేనా? సేమ్ పిక్లో ఎలా ఉంటుందో అలానే వస్తుంది. చాలా వరకు సేల్ అయితే అయిపోయినాయి. ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కొన్నిటికి వచ్చేసి సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికేమో కింద బోర్డర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. 499 అండి. ఓకేనా? 499 ఓన్లీ. ఇవి మాత్రమే ఉన్నాయండి కాటన్. మళ్ళీ నెక్స్ట్ వీక్ తెప్పిస్తాను కాటన్ శారీ. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఓన్లీ 499 అండి. ఓకేనా? ఇవి మాత్రమే కాటన్ శారీస్ అయితే అవైలబుల్. నెక్స్ట్ మోడల్లో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మంచి బెనారస్ పట్టు అండి, సాఫ్ట్ బెనారస్ పట్టు. ఇదిగోండి. ఓకేనా? చాలా బాగుంది శారీ మాత్రం. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది శారీ మాత్రం, బెనారస్ పట్టు అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను, కలర్స్ కూడా ఉన్నాయి. సేమ్ ఒకే ప్యాటర్న్ అయితే లేవండి. ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి. ఓకేనా?
ఇదిగోండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. కింద బోర్డర్ చూడండి, ఫినిషింగ్ ఎలా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. బోర్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ మనకు ఓన్లీ ఇది వచ్చేసి 999 రూపీస్ అండి. ఓకేనా? 999. శారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ పార్ట్ అండి. ఓకేనా? చాలా బాగున్నాయి శారీ అయితే. బనారస్ పట్టు అండి. Only 999 rupees only. 9 saris అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మిక్స్డ్ శారీస్ అండి. అంటే ఒకటి డోలా వస్తుంది, ఒకటి ఫ్యాన్సీ వస్తుంది. ఓకేనా? ఈ శారీస్ ఏంటంటే మంచి క్వాలిటీ శారీస్. కాకపోతే ఏంటంటే ఒక్క బండిల్లో వచ్చేసి మనకి different different types of saris అయితే వస్తాయండి. ఓకేనా? ఒకే ప్యాటర్న్ ఒకే కలర్ కావాలి అన్న దొరకదు. ఇదిగోండి, 99% అయితే మిస్ప్రింట్ అయితే ఉండదు. ఏదన్నా 100లో ఒక శారీకి వస్తే రావచ్చు. ఓకేనా? ఉండకపోవచ్చు అండి కూడా. ఇది నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో 350కే ఇస్తున్నానండి ఈ శారీస్ అన్నీ. ఓకేనా? ఓన్లీ 350కి ఇస్తున్నాను. ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇదిగోండి, ఇలా ఏదన్నా వచ్చినా కానీ అసలు కనిపించట్లేదు అయినా చెప్తున్నా, మిస్ప్రింట్ అనేది ఉన్నా లేకపోయినా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. 350 rupees only. 350 rupees only అండి. నేను ఎవరికైనా మెసేజెస్ పెట్టిన రిప్లై ఇవ్వలేదంటే అవి సోల్డ్ అవుట్ అని అర్థం అండి. ఉంటే కనుక ఒక 5 to 10 మినిట్స్లోనే రిప్లై ఇస్తాను. ఇదిగోండి, ఇవన్నీ 350లో పెట్టేశాను. అసలు క్లాత్ కానీ కలర్ వైజ్ కానీ చాలా బాగున్నాయి. ఇవి మిస్ప్రింట్ 99% ఉండొచ్చు, ఏదో 1 or 2 శారీస్కి అయితే రావచ్చు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ఓన్లీ ఏదైనా శారీ తీసుకోండి, ఓన్లీ 350 రూపీస్. అసలు ఎంత బాగుందో ఇది చూడండి. ఓన్లీ 350 రూపీస్ ఓన్లీ అండి.
350 ఓన్లీ. ఓకేనా? ఇంకా మిగతావి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. దాదాపు 100 శారీస్ దాకా చూపించాను. ఓకేనా? 100 పైనే చూపించానండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పార్ట్ 2 అనేది కూడా పెడతాను. అలానే కట్ పీసెస్, మీటర్ పీసెస్ అంటే 2 మీటర్లు మీటర్ మీటర్ వస్తుంది కదా, అవి కూడా 40 రూపీస్ ఉన్నవి కదా. అలానే నెక్స్ట్ బ్రాసో కట్ పీసెస్ కూడా పెడతానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.